నమస్కారం, నా పేరు PPN Prasad, Shri Veerabhadra స్వాముల వారి మఠం.
వీరేనండి ఏమి చేసినా వెంకటాద్రి స్వామిని మఠాధిపతిని చేస్తానని ప్రగల్భాలు పలికారు. ధర్మము, న్యాయము, చట్టము అలాంటివేమీ వీరికి అవసరం లేదు, అర్హతలు అవసరం లేదు.
మా కొడుకును మఠాధిపతిగా ప్రకటించినటువంటి గోవిందస్వామిని మఠాధిపతిగా ప్రకటించాలని హైకోర్టుకి వేస్తే హైకోర్టు రెండింటిని కొట్టేసింది. అంటే మారుతమ్మ గారి వినతిని పూర్తిగా తిరస్కరించింది. ధార్మిక పరిషత్తే నిర్ణయం తీసుకోమని చెప్పింది.
ఇది VBVK engineers and managers అనే ఒక ప్రముఖ గ్రూప్లో PPN Prasad పెట్టింది. అధికారుల పెత్తనాన్ని అడ్డుకోకూడదు, అది మాకు ప్రమాదకరమని, అంటే అధికారులతో అంటకాగుతున్నామని వారే చెప్పినట్లు. ఇలా ఉంటాయి వారి చేష్టాలు. గురుపత్ని గారు కోర్టులో కేసు వేసింది ఫిట్ పర్సన్ నియామకాన్ని రద్దు చేయమని. కోర్టు ఫిట్ పర్సన్ నియామకాన్ని రద్దు చేసింది. గోవిందస్వామి నియామకం గురించి ధార్మిక పరిషత్తుకి పూర్తి స్వేచ్ఛనిచ్చింది. పూర్తిగా తిరస్కరణ చేసి ఉంటే పిటిషన్ is allowed అని రాదు, మరి పిటిషన్ is allowed అని వచ్చింది. అలానే కోర్టుకు వెంకటాద్రి స్వామి గారు వచ్చి మా వాదన కూడా వినమంటే మీ వాదన వినవలసిన అవసరం లేదని కోర్టు చెప్పింది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి PPN Prasad గారు, మీరు అసత్య ప్రచారాలు చేసేటప్పుడు. అలానే డివిజన్ బెంచి ధార్మిక పరిషత్కి డైరెక్షన్స్ ఇచ్చారు. కొందరు ప్రైవేటు వ్యక్తులు మీరు కుట్రపూరితంగా కోర్టు తీర్పును వక్రీకరణ చేసి గోవిందస్వామిని నియామకం చేయకుండా ఆపండి, మీరు మీ గుప్పిట్లో ఉంచుకోకండి, మాకేం అభ్యంతరం లేదు, మేము పూర్తిగా మీకు సహకారం అందిస్తామని మీరు లాలూచి పడిన విషయాలు మాకు తెలుసు. దానితో మళ్ళా కోర్టుకు వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది గురుపత్ని గారికి.
పాలేపు శ్రీనివాసులు గారు అవి చల్లని డాక్యుమెంట్స్, చల్లవు. ఒకవేళ నిజంగా అవి మఠాధిపతి రాశారు, అది నిజం ఫేక్ కాదు అని అనుకుంటే సివిల్ కోర్టుకు వెళ్ళే వెసులుబాటు ఇచ్చింది.
నాకు క్లారిటీ ఉంది అన్ని విషయాల్లో, నాకు క్లారిటీ ఉంది.
ఇప్పుడు ఆయన సంతకం పెట్టి ఆయన వీలునామా పెట్టింది తెలుసు మీకు. సరే, ఒక ప్రయత్నం చేయాలనుకున్నారు, దాంట్లో ఆశ
భద్రయ్యకు పెట్టలేదనే విషయమో తెలుసు, భద్రయ్యకు పెట్టలేదనే విషయమో తెలుసు, మీ దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయనే విషయమో తెలుసు,
భద్రయ్యకి పెట్టలేదనే విషయం తెలుసు. మీ అత్తయ్యకి రాసిన వీలునామా కరెక్ట్ పక్కా
మీ ఇంతకు రాసిన వీలునామా అనే విషయం అయితే నాకు తెలుసు. ఆయన సంతకమే, అందులో డౌట్ ఏం లేదు. అది రాశారు. అందుకే మేము మీ దాని మీద ఫోర్జరీ పిటిషన్ మేము వేయలేక ధైర్యం లేదు. ఎందుకంటే ఆయన పెట్టుంటాడు. ఎందుకంటే ఆయన ఒకటే అన్నాడు, ఆయన పెట్టారా లేదా, ఆయన పక్కన పడుకుని పెట్టాడా, నిలబడుకుని పెట్టాడా, ఇష్టపూర్వకంగా పెట్టాడా, ఇష్టం లేకుండా పెట్టాడా, అన్ని అనవసరం, అవన్నీ నిలబడవు. పెట్టారా లేదా అంటే పెట్టి ఉండొచ్చు. పెట్టి ఉన్నప్పుడు మనం దాన్ని మనం
అలానే సివిల్ కోర్టుకు వెళ్ళి కాలయాపన చేసేంత వరకు వెయిట్ చేయకుండా ధార్మిక పరిషత్ ద్వారా నిర్ణయం తీసుకోవచ్చు అని కూడా చెప్పింది. సో డివిజన్ బెంచ్ ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చింది. వాళ్ళు నచ్చితే సివిల్ కోర్టుకు పోవాలి, లేదా నచ్చకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. రెండు చేయలేదు. సివిల్ కోర్టుకు పోతే ఒకవేళ ఫేక్ అని తేలితే వీళ్ళకు శిక్ష పడుతుంది. అంటే అటు మఠాధిపతి రాదు, దానికి తోడు జైలుకి వెళ్ళాలి. సో దీనికి భయపడి వాళ్ళు సివిల్ కోర్టుకి వెళ్ళారు. వీళ్ళు ఇవన్నీ కుట్రలు పన్ని నా ఇన్ని కుట్రలు పన్నానని చెప్పి నా మీద ఆరోపణ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం.
గోవిందస్వామికి రాసిన వీలునామా పక్కా అని, పర్ఫెక్ట్ అని, దాని ఫేక్ అనే ధైర్యం మాకు లేదని, పదవుల కోసం ఇంకొక మార్గం ఏదో ఎతకాలి అని నువ్వే చెప్పావు. అదొకటి గుర్తుపెట్టుకోవాల్సింది మీరు. అలానే ఏదో మైండ్ ఇప్పుడు ఖరాబ్ అయిపోయినట్లుగా వీలునామా ఫేక్ కాదన్న ధైర్యం ఉంటే, అది నిజమని తెలిస్తే, మఠాధిపతి రాశాడని తెలిస్తే అంటున్నారు. అది తెలియాల్సిన అవసరం లేదండి. రాసింది మఠాధిపతి గారు స్వయాన మఠం యొక్క లాయర్ గారితో రాపించిన వీలునామా. అదేమో వాళ్ళ వీళ్ళు రాసిన వీలునామా కాదు. అదొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అలానే వీరభద్రస్వామి వీలునామా ఫేక్ అని గొడ్లవీటి సుబ్రహ్మణ్యం వ్యక్తి క్రియేట్ చేశాడని, క్రియేట్ చేసి వెర్రిపప్ప అని డేట్ తప్పు వేశాడని అందరికీ ప్రచారం చేసింది నువ్వే. అవి చెప్పినవి కూడా ఉన్నాయి. అయినా కూడా మీరు ఏదో తెలియని అమాయకుల్లాగా జనాలకి అమాయకులని చెవుల్లో పువ్వులు పెడుతూ ఉంటారు. అలానే 30 ఏళ్ళు లాయర్గా ఎక్స్పీరియన్స్ ఉందన్న వెంకటాద్రి స్వామి గారుకి కనీసం మఠాధిపతి కూడా వీలునామా రాయవచ్చు అనే సంగతి ఆయనకి తెలియదు. అంత జ్ఞాన సంపన్నులు ఆయన. సో నిజంగా మఠాధిపతికి వీలునామా రాసే హక్కు లేకపోతే దాన్ని క్లియర్గా కోర్టులో, హైకోర్టులో ప్రూవ్ చేయవచ్చు. అప్పుడు కింద కోర్టు అవసరం లేదు, పై కోర్టు అవసరం లేదు, నేరుగా ధార్మిక పరిషత్తు నియామకం చేస్తుంది. అది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయము. సో ఏ రోజుకు ఆ రోజు మేమన్నీ అలానే ఉంటాయి మాటలు. ఏ రోజు మాటలు ఆ రోజు, ఏ గాలికి ఆ మాటలు, ఎవరి దగ్గర వారి భజన, వారు పక్కకు వెళ్ళగానే వారిని చెడుగా మాట్లాడడం, ఇవన్నీ మీకు జన్మతః వచ్చినటువంటి లక్షణాలు. సో అవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే వీలునామా రాసిన లాయరు మఠం లాయరే కాకుండా ఆయన ఆఫీసులో పనిచేశారు మన వెంకటాద్రి స్వామి గారు. అది గుర్తుందా మీకు? ఆయన వెంకటాద్రి స్వామి లాంటి తెలివి తక్కువ ఆయన కాదు. ఆయన అడగండి, చెప్తారు విషయాలు తెలియకపోతే మీకు.
మఠాధిపతిగా రెండో భార్య మొదటి కుమారుడు గోవిందస్వామిని నియమిస్తున్నట్లు వీలునామా బయటకొచ్చింది.
వీలునామా ప్రకారం చూస్తే ఖచ్చితంగా రెండో భార్య పెద్ద కుమారుని మీదనే ఈ వీలునామా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ వీలునామా చెల్లదు అని మాత్రం పెద్ద భార్య ఇద్దరు కుమారులు అయితే ప్రస్తుతం చెప్తున్నారు. పెద్ద భార్య ఇద్దరు ముగ్గురు నలుగురు కుమారులు నేను చనిపోయిన తర్వాత కూడా రాకూడదు, కాబట్టి ఎవరైతే రెండో భార్య పెద్ద కుమారునికి నా తదనంతరం పీఠాధిపతి ఇస్తున్నాను అని ఇక్కడ చాలా క్లియర్గా మదింపు లేని వీలునామా ఇచ్చారు. దీని మీద ఏంటి అసలు?
అసలు ఈ వీలునామే చెల్లదండి. అసలు ఆయన వీలునామా రాసేదానికి ఆయనకి అధికారం ఏముందండి? తన సొంత ఆస్తులపైన వీలునామా రాయాలి కానీ వారసత్వంగా వస్తున్న వీలునామా గురించి, వారసత్వంగా వస్తున్న ఆస్తుల గురించి వీలునామా రాసేదానికి అధికారం లేదు.
మఠాధిపతిగా రెండో భార్య మొదటి కుమారుడు గోవిందస్వామిని నియమిస్తున్నట్లు వీలునామా బయటకొచ్చింది. మొదటి భార్య పిల్లలకు వేదాంత శాస్త్రంలో పరిజ్ఞానం లేకపోవడంతో వాళ్ళు పీఠాధిపతులుగా అనర్హులని వీలునామాలో పేర్కొన్నట్లు చెప్తున్నారు. వీలునామా ఫోర్జరీ అని ఆరోపించారు వీరభోగ వసంత స్వామి పెద్ద కుమారుడు వెంకటాద్రి స్వామి.
గోవిందస్వామికి రాసిన వీలునామా పక్కా కరెక్ట్ అని, దాని మీద ఫేక్ అని చెప్పే ధైర్యం మాకు లేదు అని PPN Prasad అన్నారు. అలానే వెంకటాద్రి స్వామి గారేమో అది ఫేక్ అంటారు ఒకసారి అసలు ఆయన ఎవరు వీలునామా రాయడానికని మఠాధిపతి గారిని అంటారు. మరలా ఇంకొక సైడ్ ఏమో నాకు 30 ఏళ్ళకు పైగా న్యాయవాదిగా అనుభవం ఉందంటారు. మరి 30 ఏళ్ళుగా పైగా న్యాయవాదిగా అనుభవం ఉన్నవారికి మఠాధిపతి గారు వీలునామా రాయవచ్చు అనే సంగతి కూడా తెలియదు. ఇది వారి యొక్క లాయర్గా ఉన్నటువంటి జ్ఞానము. అలానే మరి అలా అనుకున్నప్పుడు ఆయన వీలునామా రాసే అధికారమే లేదన్నప్పుడు మరి అలా కదా కోర్టులో వేయవలసింది. మరి ఆ వాదన కోర్టులో ఎందుకు చెప్పలేదు? కోర్టులో మొట్టమొదటిసారేమో ప్రథమ కొడుకే అర్హుడు అని చెప్పారు. సింగిల్ జడ్జి దాన్ని తీసి పక్కన పెట్టారు. అసలు కనీసము దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. తీర్పులో ఎక్కడా కూడా ఆచార వ్యవహారాల గురించి ప్రస్తావనే చేయలేదు జడ్జి గారు. అయినా కూడా తర్వాత డివిజన్ బెంచ్లోకి వచ్చేటప్పటికి ఇంక ఏ వాదన వినిపించడం లేదు. ఏదో విధంగా గోవిందస్వామిది ఆపాలి అని అంతవరకే ఆ ప్రయత్నంలో మాత్రమే ఉన్నారు. మరి వీలునామా చెల్లదన్నవారు కదా కింద కోర్టుకు వెళ్ళాలి, ఆయన ఎవరు రాయడానికి అన్నవారు కదా క్రింద కోర్టుకు వెళ్ళాలి. మరి హైకోర్టులో ఆ వాదన వారు ఎందుకు చేయలేదు అంటే వారు కోర్టులో చెప్పేది ఒకటి, బయట చెప్పేది ఒకటి, వాళ్ళకి తెలిసేది ఒకటి, తెలియంది ఒకటి, ఇట్లా రకరకాలుగా ఏ రోజు గాలి వార్తలు ఆ రోజు చెప్తూ ఉంటారు. గాలి వార్తలు, గాలి మాటలు, ఏ ఎండకి ఆ గొడుగు మాటలు, ఇది వారి యొక్క తర. సో ఇలాంటి వారు మఠాన్ని గబ్బు చేయడానికి మాత్రమే ఉపయోగపడ్డారే కానీ స్త్రీల మీద దుష్ప్రచారం చేశారు, మానసిక వేదనకు గురి చేశారు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టారు, అనేక రకాలమైనటువంటి పనులు చేశారు. చివరికి మఠం మాత్రమే గబ్బైంది. ఇదండి విషయం.